అదేంది కనబడతలేదా? మున్సిపల్ కౌన్సిల్ ఆదిలాబాద్ అని ఉంది. ఆ అడవిలో అడవి తల్లి ఆదిలాబాద్ కిందకి వచ్చినాము, అడవుల జిల్లా. ఏంది కథ, కాళ్ళు నొస్తున్నాయి, ఆదిలాబాద్ అడవులన్నీ తిప్పుతున్నావు.
అయ్యో ఓసి మొగోని నువ్వే గట్ల అయితే మరి నేను ముసలోని నేనేమనాలి? ఓ పిరా, ఇక్కడ కనపడుతుంది ఎవలా పిల్లగాడు?
తాత, ఆయన పేరు kandi srinivasa Reddy.
జర్రవా పా, ఎటట సంగతో ఏంది ఏ కథ మొత్తం పూస కూర్చున్నాడు కట్టుకోదాం బాయేషా.
రైట్, ఏంది కథ ఒక్కసారి తెలుసుకుందాను అడిగా.
మా బచ్చిగాడు అంటుండు ఆ kandi srinivasa Reddy అట ఎటట సంగతి, ఆయన మంచోడేనా, ఏం చేస్తాడు ఇక్కడ?
5 లక్షల నేను సాయం
వామ్మో, ఎటు చూసినా నీ రూపేనయ్యా శివయ్యా అన్నట్టుగా ఊరకు హైదరాబాద్లో ఎక్కడ చూసినా కంది సీనయ్య ఫోటోలే కనపడుతున్నాయి. అయ్యే కాదు
ఓ తాత,
ఏమా బిరా,
పులి బిడ్డ కొమరం భీం ఆదిలాబాద్ వచ్చినాం. ఒక్క కొమరం భీముని చూస్తే ఏమనిపిస్తుంది?
పౌరుషాల పులి బిడ్డరా ఇది కొమరం భీము అడ్డరా. ఏ పౌరుషాల పులి బిడ్డరా ఇది కొమరం భీము అడ్డరా.
kandi srinivasa Reddy గారి ఇంటికి వచ్చినాం. ఇక్కడ రోజు నిత్య అన్నదానం చేస్తారని మేము విన్నాము.
10 లక్షలు శాంక్షన్ చేసిండ్రు, మాకు గట్టిస్తామన్నారు.
10 లక్షలు.